Welcome to First Guru T V. Rakshabandhan, అసలు ఈ రక్షాబంధన్ రెండు వేల ఇరవై నాలుగులో శుభ ముహూర్తాలు ఏవి, ఏ సమయంలో మనం సోదరుడికి రాఖీ కట్టాలి, అసలు జ్యోతిష్య పండితులు ఏమి చెబుతున్నారు అనేది కూడా ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. కాబట్టి పూర్తిగా చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. అసలు పూర్వజన్మ పుణ్యం వల్ల కూడా మనకు అన్నా చెల్లెళ్ళ లేదా అక్కా తమ్ముళ్ళలాగా జన్మించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మనం చెప్పుకుంటూ ఉంటారు పెద్దలు కూడా. ఇక్కడ చిన్న చిన్న చిలిపి చిలిపి గొడవలు, అల్లరి చేష్టలు ఒక మంచి అనుభూతిని కూడా మనకు కల్పిస్తూ ఉంటాయి. అలాగే సిరిమల్లె చెల్లిపైన అన్నయ్య చూపేటువంటి అనురాగం ఏదైతే ఉంటుందో అది చాలా మంచి ఒక వర్ణించరానిటువంటిదిగా మనం చెప్పుకోవచ్చు. అమ్మా నాన్నలు ఆదరించేటువంటి అన్న అన్నపైన చెల్లె అభిమానం చూపిస్తూ ఉంటుంది. అలాగే అన్నపైన చెల్లెల అనుబంధానికి కూడా నిదర్శనంగా, లేదా అక్క పైన తమ్ముడికి ఉన్నటువంటి ప్రేమగా చెప్పుకోవచ్చు. అదే రాఖీ పండుగ. అయితే ఎప్పుడూ నేను మీకు తోడుంటాను అని రక్షాబంధన్ సాక్షిగా వాగ్దానం చేస్తూ ప్రతి ఏటా మనకు ఆగస్ట్ నెలలో అన్నా చెల్లెలు కావచ్చు లేదా అక్కా తమ్ముళ్ళు కావచ్చు, తమ తమ అన్నాదమ్ములకు లేదా వాళ్ళు రాఖీ కడుతూ ఉంటారు. చెల్లెలు కావచ్చు లేదా అక్క అయితే తమ్ముడికి, చెల్లి అయితే అన్నకి రాఖీ కడుతూ ఉంటారు. ఈ రాఖీ పండుగను శ్రావణ పౌర్ణమి రోజును కూడా జరుపుకుంటూ ఉంటారు. దీన్ని భారతీయ సోదరీమణులంతా అత్యంత ప్రసిద్ధి పండగగా కూడా ఇప్పుడు కాలానుగుణంగా జరుపుకుంటున్నారు. కానీ గతంలో కొన్ని ప్రాంతాల్లో జరుపుకునే వాళ్ళు కాదు మన భారతదేశంలో. ప్రస్తుతం ఈ యొక్క పవిత్రమైనటువంటి రాఖీని కూడా అన్నదమ్ములకు కట్టడానికి చాలామంది ఏ సమయంలో కట్టాలి అనేసి కూడా చాలామందికి ఒక సందేహం వస్తుంది. పండగ వస్తుంది కానీ శుభముహూర్తాలు ఏంటనేది కూడా చాలామందికి కొన్ని సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. అయితే ఈ ముహూర్తాలు మాత్రమే మంచివి అంటున్నారు జ్యోతిష్య పండితులు. అయితే ఈ సంవత్సరంలో రాఖీ పౌర్ణమి మనకు ఆగస్టు పంతొమ్మిదవ తేదీన సోమవారం రోజున కూడా వస్తుంది. అయితే ఈ సమయంలో మనం అన్నదమ్ములకు రాఖీ కడక కడితే మంచి జరుగుతుందనేసి కూడా చాలామంది పండితులు జ్యోతిష్యులు అయితే చెబుతున్నారు. లేకపోతే సంవత్సరం అంతా కూడా కీడు జరుగుతుందనేసి కూడా కొంతమంది అయితే చెబుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత వాస్తవం ఉంది, అసలు కడితే మంచిదా చెడ్డదా అని పక్కన పెడితే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉంటారు జ్యోతిష్యులు. సరే, కొంతమంది చెప్పిన వాటిని మనం తీసుకొని ఏ ఏ సమయంలో రాఖీ కట్టడం ఉత్తమమైనటువంటి సమయమో ఇప్పుడు మనం తప్పనిసరిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి తప్పనిసరిగా పూర్తిగా చూడండి. ఈ రక్షాబంధన్ రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు పంతొమ్మిదవ తేదీన వస్తుంది కాబట్టి ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మనకి మూడు గంటల నాలుగు నిమిషాలకి, అంటే ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ అనమాట, అలాగే ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషముల నుండి పది గంటల యాభై మూడు నిమిషముల వరకు కూడా ఒక మంచి ముహూర్తంగా చెప్తున్నారు. ఆ తర్వాత పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి మంచి సమయం అని, లేదా పది గంటల యాభై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, అంటే ఉదయం పది గంటల యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా మంచి ముహూర్తం అంటూ కూడా చెప్తున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, అంటే రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు మాత్రమే మంచి ముహూర్తం అని చెప్తున్నారు. ఆ తర్వాత ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుండి కూడా నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఉంటుందని, ఆ తర్వాత ఆరు గంటల యాభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు కూడా మంచి ముహూర్తాలు అనేసి కూడా చెప్తున్నారు. అంటే సోదరి సోదరిమణులకు, అంటే సోదరులకు ఎవరైతే చెల్లెలు కావచ్చు లేదా అక్క కావచ్చు, ఈ రాఖీ కట్టడానికి ఇవన్నీ కూడా మంచి ముహూర్తాలుగా జ్యోతిష పండితులు అయితే చెప్తున్నారు. మీకు ఈ టైం కావాలంటే మళ్ళీ ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూసుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఈ ముహూర్తాల్లో కట్టండి. అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు అందరం కూడా సంతోషంగా ఉండాలి. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా First Guru TV ఛానల్. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం తప్పనిసరిగా పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV ఛానల్.